చంద్రుడిపై ఎవరు ఫస్ట్ మనుషుల్ని పంపుతారన్న పోటీ ఇప్పుడు యూటర్న్ తీసుకుందట. ఎవరు ముందు కాలనీలు ఏర్పాటు చేస్తారన్నది ఇప్పుడు పోటీగా మారిందట. మరి ఈ పోటీలో ఏ దేశం ఏ స్థాయిలో ప్రయత్నాలు చేస్తుందో, ఈ ప్రయోగాలకు తలెత్తుతున్న ఇబ్బందులు ఏమిటో చూద్దామా?
తొలుత ఎవరు చంద్రుడిపైకి మనుషులను తీసుకెళ్లారనేది ఇప్పుడు ప్రశ్న కాదు. తొలుత ఎవరు చంద్రుడిపై మనుషులు నివసించేలా, దాని నుంచి లబ్ధి పొందేలా సాంకేతికతను అభివృద్ధి చేస్తారన్నది ప్రశ్నగా మారింది. అంటే ఈ పోటీ ప్రస్తుతం చంద్రుడిపై మనుషుల స్థావరాలను తొలుత ఎవరు ఏర్పాటు చేస్తారన్నదిగా మారింది. చంద్రుని దక్షిణ ధ్రువంపై కాలు మోపడం కూడా అత్యంత ఆసక్తికర విషయమే అని నిపుణులు అన్నారు. ఎందుకంటే ఆ ప్రాంతం చాలా వరకు చీకటిలోనే ఉంటుంది. అక్కడ మంచు ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన వనరు. ఈ ప్రాంతంలో పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని పరిశోధకులు భావిస్తున్నారు. ఇది చాలా తక్కువ ప్రాంతం. దీనిపై నియంత్రణ కోసం కూడా వివాదం జరిగే అవకాశం ఉందా? సాంకేతికంగా లేదా రాజకీయంగా లాభాలేంటి అన్నది కూడా ప్రశ్నే. దీనిలో అమెరికాకు చైనా ప్రధాన ప్రత్యర్థి. గత 20 ఏళ్లలో అంతరిక్ష రంగంలో చైనా ఎంతో పురోగతి సాధించింది. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ లాంటి చిన్న మాడ్యూల్ను ఇది సిద్ధం చేసింది. అంగారకుడిపైకి తన మిషన్లను పంపే సమయంలో కేవలం అంగారకుడి కక్షలోకి తన మిషన్లు పంపడమే కాకుండా దాని ఉపరితలంపై దిగి అతిపెద్ద ఘనత సాధించింది. అంతరిక్ష పరిశోధన మిషన్ల కోసం ప్రైవేట్ రంగంలోని కంపెనీలతో అమెరికా, చైనాలు కలిసి పనిచేస్తున్నాయి. మనుషులను చంద్రునిపైకి తీసుకెళ్లి అక్కడ కొంతకాలం ఉంచి పరిశోధనలు జరిపేందుకు ఎన్నో సాంకేతికత అవసరం ఉంటుంది. ఈ విషయంలో చాలా దేశాలు ఆసక్తికరంగా ఉన్నాయి. చంద్రుడిపైన పరిశోధన చేసేందుకు, అక్కడున్న వనరులను వాడుకునేందుకు ప్రభుత్వం, ప్రైవేటు కంపెనీలకు కావలసిన నియమ నిబంధనలు, విధానాలు ఏంటన్న విషయంపై 30కి పైగా దేశాలతో అమెరికా ఒప్పందం కుదుర్చుకుంది. అమెరికా దాని ఆర్టెమిస్ ప్రాజెక్ట్ ఈ రంగంలో నాయకత్వాన్ని అందిస్తాయని ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీలు ఆశిస్తున్నాయి. చాలా దేశాలు, కంపెనీలు చంద్రుడిపైనే అభివృద్ధిని కోరుకుంటున్నాయి. అక్కడున్న వనరులను సద్వినియోగం చేసుకోవాలని చూస్తున్నాయి. దీంతో అమెరికాతో ఇవి ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. అదేవిధంగా చాలా దేశాలు, వాటి ప్రైవేట్ కంపెనీలు కూడా ఈ రంగంలో చైనాకు సహాయం చేస్తున్నాయి. దీంతో చంద్రునిపై మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం ద్వారా డబ్బులు సంపాదించాలని చూస్తున్నాయి. అయితే అంతరిక్ష పరిశోధన మిషన్లలో ప్రైవేటు పరిశ్రమలను భాగం చేయడంపై ఎన్నో ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఒకవేళ ఇతర గ్రహాలపైకి వెళ్లి అక్కడ మానవ నివాసాలను ఏర్పాటు చేయాలనుకుంటే అక్కడుండే నిబంధనలు ఏమిటి, నేరాలను ఎలా నిర్వచిస్తారు, వాటికి శిక్ష ఏమిటి అనేవి నిర్ణయించాల్సి ఉంది. లక్షణాత్మక ప్రైవేటు పరిశ్రమలను ఈ నిబంధనల్లో భాగం చేయడం సవాలైన విషయమే. ఇలాంటి పరిస్థితుల్లో స్పేస్ మిషన్లో ప్రైవేట్ కంపెనీలపై ఆధారపడడం ప్రభుత్వాలకు ఆందోళనకర అంశమని నిపుణులు అంటున్నారు. ప్రస్తుతం భూమిపై నివసిస్తున్న చాలా మంది ఇతర గ్రహాలపై నివాసయోగ్యం కోసం చూస్తున్నారు. ఒకవేళ భూమి వినాశన అంచుకు వస్తే ఇతర గ్రహాలపైకి వెళ్లగలమని భావిస్తున్నారు. దీనికోసం ఇతర గ్రహాలపై మానవ జీవితాన్ని విస్తరించాలని చూస్తున్నారు.
ఇతర గ్రహాలపై నివాసాలను ఏర్పాటు చేయడం చాలా మందికి లక్ష్యంగా ఉంది. ఇతర గ్రహాలపై నివాస స్థావరాలను ఏర్పాటు చేయడం కంటే ముందు చంద్రుడిపై మనుషులను కొద్ది కాలం పాటు ఉంచడం ద్వారా ఏమైనా ప్రయోజనాలుంటాయా అన్నది చర్చనీయాంశమవుతోంది. అంతరిక్షంలో మరిన్ని పరిశోధనలకు చంద్రుడు బేస్గా మారనున్నాడని ఈ విషయాలు సూచిస్తున్నాయి. ఒకవేళ దీనిలో విజయం సాధిస్తే చంద్రుని గురుత్వాకర్షణ శక్తిని వినియోగించి అక్కడి నుంచి అంతరిక్షంలోకి రాకెట్లను ప్రయోగించగలవు. 1967లో కుదుర్చుకున్న అంతరిక్ష ఒప్పందం మేరకు అంతరిక్షంలో ఏ దేశం కూడా సార్వభౌమాధికారాన్ని క్లెయిమ్ చేసుకోవడానికి వీలు లేదు. అంటే అమెరికా, చైనాలో చంద్రుడిపైన చీకటి వైపున ప్రాంతంలో నివాసాలను ఏర్పాటు చేసినా ఆ ప్రాంతం తమది అని చెప్పుకోవడానికి వాటికి వీలు లేదు. కానీ వాస్తవం దీనికి భిన్నంగా ఉండొచ్చు. చంద్రుడి వనరులను సమానంగా వాడుకోవాలని దానికి ఎలాంటి చట్టపరమైన విధానం లేదు. తొలుత అక్కడికి వెళ్లే దేశాలు ప్రయోజనం పొందవచ్చనే ఆందోళనలు కూడా ఉన్నాయి. దీంతో చంద్రుడిపై తొలి అడుగు ఎవరు పెడతారన్నది ప్రస్తుతం కేవలం శాస్త్రీయ ఘనత మాత్రమే కాదు. చంద్రుడి నుంచి సౌరశక్తిని పొందేందుకు ఇది అపారమైన అవకాశాలను అందించగలదు. అక్కడ బేస్ క్యాంపును ఏర్పాటు చేయడం ద్వారా ఇతర గ్రహాలపైకి పరిశోధనా మిషన్లను కూడా పంపవచ్చు. ప్రస్తుత పరిస్థితులను చూస్తుంటే 2028లో అమెరికా చంద్రుడిపైన కాలమోపనుందని తెలుస్తోంది. 2 ఏళ్ల తర్వాత చైనా, 10 ఏళ్ల తర్వాత భారత్ చంద్రుడిపైకి వెళ్లనున్నాయి. ఈ నేపథ్యంలో చంద్రుడిపై కాలనీల ఏర్పాటు ఆసక్తికరంగా మాత్రమే కాక ఓ పోటీగా మారింది.